నెల్లూరు నగరంలోని నలభై ఆరో డివిజన్ నందు వేలూరు మహేష్ ఆధ్వర్యంలో ఎన్నికల ఫలితాలను తెలియజేస్తూ ప్రజల వారి అభిప్రాయాన్ని తెలియజేస్తూ ఎన్నికలలో తమ నిర్ణయాన్ని తీసుకున్నారు అని కార్పొరేటర్ వేలూరు మహేష్ తెలియజేశారు. కానీ భవిష్యత్తులో ఎల్లవేళలా తమ డివిజన్ ప్రజలకు, కార్యకర్తలకు అందుబాటులో ఉంటామని తెలియజేస్తూ విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు, అభిమానులు, స్థానికలు తదితరులు పాల్గొని నిర్వహించారు.
నిన్న జరిగిన రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మన రాష్ట్రంలో ఎన్నికలు జరిగిన ఎంత కూడా మన రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలిసిన విషయమే. నిజంగా ఈరోజు మన రాష్ట్రంలో ప్రతి ఒక్క చెల్లెమ్మలు కావచ్చు, తమ్ములు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఒక నిర్ణయం తీసుకొని ఈరోజు మనకు ఏర్పడే ప్రభుత్వాన్ని నిర్మి నిర్మించింది మన రాష్ట్ర ప్రజలు. వారందరికి కూడా నేను శుభాకాంక్షలు తెలుపుతున్నా ప్రజలకి. ఎందుకంటే ఈరోజు మనం ఏం చేసాము, ఎంత చేసాము మంచి అనేది పక్కన పెడితే, ఈరోజు ప్రజలు ఎవరికి వారు నిర్ణయం తీసుకొని వారు ఈరోజు నిజంగా ఓటు హక్కుని నిర్ణయించుకొని ఈరోజు ఓటేయడం జరిగింది. అదే క్రమంలో మనం చూస్తున్నాం, ఈరోజు ఫలితాలను చూసాం. ఈరోజు రాష్ట్రం అంతా కూడా కొత్త ప్రభుత్వానికి ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా అవకాశం ఇచ్చారు. మేమందరం కూడా దానికి మేము స్వాగతిస్తున్నాం. కానీ ఒకటే చెప్తున్నాం, మనం గడిచిన ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో సంక్షేమ పథకాలని ఎన్ని ఇచ్చారో ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలకు తెలుసు. అలాగే ప్రతి అవ్వాతాతకి ఒకటో తేదీ టెన్షన్గా అరవై నాలుగు లక్షల కోట్ల రూపాయలు ఈరోజు పెన్షన్లు అవ్వాతాతలకి ఇంటికి వచ్చి ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి అక్కా చెల్లెలకి చేయూత జరిగింది, ఆసరా ఇవ్వడం జరిగింది, అమ్మఒడి జరిగింది. అయినా కానీ ఈరోజు ప్రజలు పథకాలన్నిటి కూడా పక్కన పెట్టి ఈరోజు వాళ్ళు కొత్తని ఎదుర్కొన్నందుకు మన రాష్ట్ర ప్రజలందరూ కూడా వాళ్ళు ఎవరిని కూడా తప్పు పడడం లేదు. మేము ఒకటే చెప్తున్నాం, ఎవరైనా సరే మనకు కావాల్సింది మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన ప్రభుత్వం మన ఆంధ్రప్రదేశ్కి సంక్షేమం కావాలా, పథకాలు ఇవ్వాలా, ప్రతి ఒక్క పేదవాడిని మనమందరం కూడా చూసుకోవాలని చెప్పాను నేను. ఇదే క్రమంలో గతంలో జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసి క్షుణ్ణంగా చూసి ఆ రోజు పేదవాడికి పలాని పలాని కావాలా సంక్షేమ పథకాలు అని చెప్పి ఎన్నో పథకాలు అందించారు. అయినా కానీ ఈరోజు కొత్తదనాన్ని ఎత్తు ఎత్తుక్కున్న మన ప్రజలందరికీ కూడా వారికి ఒకటే చెప్తున్నాం, ఖచ్చితంగా మిమ్మల్ని ఎవరిని కూడా తప్పుపట్టడం లేదు. ఎందుకంటే మనం ఎంత చేసినా కానీ ఎంతో అంతో ఎంతో కొరత ఉంటుంది. ఆ నీరు కార్చకుండా మీరు అవన్నీ కూడా అమలు చేసి ఖచ్చితంగా రేపు మీరు వచ్చినా కానీ ప్రతి అవ్వ తాత కావచ్చు, ప్రతి అక్క చెల్లెలు కావచ్చు, ప్రతి ఒక్కరికి పిల్లలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు జరుగుతున్న సంక్షేమ పథకాలన్నీ కూడా పథకాలన్నిటి కూడా అమలుపరచాలని చెప్పి కోరుకుంటూ, ఇప్పుడు కూడా ఎవడు కూడా మనం కాదనడానికి లేదు. ఎందుకంటే మనం సుప్రీం అనేది మనం కాదు, ప్రజలే సుప్రీం. ఎప్పుడు కూడా ఈ రోజు మనం ప్రజల తీర్పుని మనం ఆహ్వానించాలా, ఆస్వాదించాలా. అదే క్రమంలో ఖచ్చితంగా మేము కూడా వచ్చే ప్రభుత్వానికి కూడా ఒకటే చెప్తున్నాం, మా ప్రజలకు ఎప్పుడు కూడా మీరు అండగా ఉండాలి. మా ప్రజలకు ఎప్పుడు కూడా మేము ప్రవేశపెట్టిన పథకాలన్నిటి కూడా ఏది కూడా నీరు కార్చకుండా ప్రతి కూడా అమలుపరచాలని చెప్పని చెప్పని రాబోయే ప్రభుత్వాన్ని కూడా కోరుకుంటూ, మేమైతే మా కార్యకర్తలకు ఒకటే ధైర్యం ఇస్తున్నాం, ఎప్పుడు కూడా మనం దేనికి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం కష్టపడి పని చేస్తాం, ప్రజాసేవలో ఉండేవాళ్ళం. మనం ఎప్పుడు కూడా దేనికి కూడా ఆశించేవాళ్ళం కాదు. ఈ రోజు ఇంత ధైర్యంగా మీరు కొత్త గవర్నమెంట్ ఏర్పాటు చేసుకొని ఇంత ఘన విజయం సాధించి మీరందరూ కూడా నెల్లూరు రాష్ట్రం అంతా వచ్చినా కానీ ఈ రోజు నేను నెల్లూరు నగరం నుంచి గళం విప్పి చెప్తున్నానంటే మేము ఎప్పుడు కూడా నిత్యం ప్రజల్లో ఉండేవాళ్ళం, ప్రజల కోసం పనిచేస్తాం. ఎందుకంటే ప్రజలే ఈ రోజు సుప్రీం. ఎందుకు చెప్తున్నా అంటే ఈ రోజు తీర్పు ప్రజలది, నాయకులది కాదు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డిని చూడలేదు, అనిల్ కుమార్ రెడ్డిని చూడలేదు, విజయసాయి రెడ్డిని చూడలేదు, ఖలీల్ అహ్మద్ చూడలేదు, మహేష్ చూడలేదు. ఎవరిని చూశారు? వాళ్ళ ఒక అభివృద్ధి. ప్రభుత్వానికైతే మేము వ్యతిరేకత కాదు. ఎప్పుడు కూడా ప్రజల సమస్యలు ఎక్కడ ఉంటే ఆ సమస్యల కోసం మేము పోరాడేవాళ్ళం, ప్రజలతో నిత్యం ఉండేవాళ్ళం. కాబట్టి ఈ రోజు మేము ప్రజల కోసం ఈ రోజు ఈ ఒక మాట చెప్పాలని చెప్పని నెల్లూరు నగరంలో నలభై ఆరు డివిజన్లో మా అభిమానులు కానీ, మా ప్రజలు కానీ, మా అభిమానులు, మా కార్యకర్తల నాయకులు అందరం కూడా ఒకటే కోరుకుంటాం, మీరందరూ కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్క పద ప్రతి ఒక్క మీరు అభివృద్ధి పనుల్లో ప్రతి ఒక్కటి కూడా ఎక్కడ కూడా వెనకాడకుండా ప్రతి ఒక్క సంక్షేమ పథకాలను అందించాలని చెప్పి మళ్ళా కూడా కోరుకుంటూ, ఎందుకంటే మీరు ప్రజలని ఒక నమ్మకాన్ని ఒమ్ము చేయొద్దని చెప్పని, ఎవరిని కూడా ఇబ్బందికరంగా ఎవరిని కూడా ఇబ్బంది పెట్టొద్దని చెప్పని నేను ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటూ మీ అందరు కూడా మేము ఇదే విజ్ఞప్తి చేస్తాము.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.